విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు కూడా తప్పనిసరి అని జిల్లా విద్యాధికారి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. క్రీడలు విద్యార్థుల్లో శారీరక దృఢత్వంతో పాటు మానసిక స్థైర్యాన్ని పెంపొందిస్తాయని ఆయన తెలిపారు. ప్రతి విద్యార్థి గెలుపుతో పాటు ఓటమిని కూడా సమానంగా స్వీకరించగలగాలని, అప్పుడే ఆ ఓటమి రేపటి గెలుపుకు నాంది అవుతుందని అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో సీఎం కప్ జిల్లా స్థాయి బాక్సింగ్ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను బాక్సింగ్ అసోసియేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నర్ర భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా విద్యాధికారి శ్రీనివాస్ రెడ్డి, గ్రామ సర్పంచ్ మంచాల నవీన శ్రీనివాస్ గౌడ్, ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డిలతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం క్రీడల ప్రాముఖ్యతను వారు విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు చదువులో పోటీ పడినట్లే క్రీడల్లో కూడా సమానంగా పోటీ పడాలని, జీవితంలో స్పోర్ట్స్ సర్టిఫికెట్లు ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ పోటీలలో జిల్లాలోని 26 మండలాల నుండి సుమారు 50 మంది విద్యార్థులు పాల్గొంటున్నట్లు తెలిపారు. పోటీల్లో పాల్గొన్న ప్రతి విద్యార్థి గెలుపు మాత్రమే కాకుండా ఓటమిని కూడా సమానంగా అంగీకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సముద్రాల శ్రీనివాస్, ఉపాధ్యాయులు శ్రీలత, తిరుపతి, రవీందర్ రెడ్డి, విజయలక్ష్మి, బాలకిషన్, శోభారాణి, శ్రీనివాసరెడ్డి, పలు పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొండపాక మండల కేంద్రంలో సీఎం కప్ జిల్లా స్థాయి బాక్సింగ్ పోటీలను గౌరవ డిఈఓ గారు, ఎంపీడీఓ గారు, స్థానిక సర్పంచ్ గారు ప్రారంభించడం జరిగింది. ఈ బాక్సింగ్ పోటీలు గత సంవత్సరం కూడా మా కొండపాకలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ పోటీలలో దాదాపు 26 మండలాల నుంచి 50 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. స్థానిక పీడీ శ్రీ భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు సక్రమంగా పూర్తి చేసినాము. క్రీడాకారులను అందరిని ఒకటే కోరుతున్నాము, క్రీడల్లో పాల్గొనండి, క్రీడా స్ఫూర్తిని చాటి మన జిల్లాకు మంచి పేరు తేవాలని ఆశిస్తున్నాం.
ఈరోజు మనకి సీఎం కప్ జిల్లా స్థాయి బాక్సింగ్ మన కొండపాక మండలంలోని జిల్లా బాలుర పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. ఈ బాక్సింగ్ కార్యక్రమానికి మనకి 26 మండలాల నుంచి దాదాపు 50 మంది వరకు వచ్చారు. ఇదే స్ఫూర్తిని మనకి ఎప్పటికీ కొనసాగించాలని, క్రీడల్లో కూడా వాళ్ళ ప్రతిభను చాటాలి, మన మండలానికి అలాగే జిల్లా స్థాయికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈ క్రీడాకారులందరికీ ఆల్ the best.